యాసంగి పంటకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించాల్సిన పెట్టుబడి సహాయాన్ని వెంటనే విడుదల చేయాలని సొసైటీ మాజీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. వరి నాట్లు పూర్తవుతున్నప్పటికీ రైతులకు రైతు భరోసా నిధులు జమ కాకపోవడం బాధాకరమన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కరోనా వంటి కష్టకాలంలో కూడా రైతులకు రైతు బంధు నిధులు సకాలంలో అందించారని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా రైతుల పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని వెంటనే రైతు భరోసా నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. ఈరోజు మన తొగుట మండలంలో కానీ తొగుట మరి పరిసర ప్రాంతాల ప్రజలందరికీ నాట్లు వేసి తుది దశ కూడా దగ్గరకు వచ్చింది. మరి సిద్దిపేట జిల్లాలోనే అనుకున్నాం కానీ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా రైతు భరోసా పడతలే అనేది మాకున్న సమాచారం. మరి అదే కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి పంటకు రైతు బంధు ఇచ్చి పెట్టుబడి సాయం కింద మరి ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు టైం టు టైం మనకు రైతు బంధు ఇచ్చేవారు. ఇప్పుడు అది ఏందో మరి మనకు ఆశకు పోతే అత్యాశ అయినట్టు మరి మనకు ఉన్నదే పోయింది. మరి రైతు భరోసా ఇప్పటి వరకు కూడా పడతలేదు. రైతులందరూ మరి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ సంక్రాంతికి ఇస్తామన్నారు. మరి సంక్రాంతి కాదు, మరి పంటలు అన్ని దాదాపుగా నాట్లు వేసే టైం కూడా అయిపోయింది. మరి పంట కోతకు వచ్చినాక ఇస్తారా ఏంది అనేది కూడా ఒక సందిగ్ధం ఉంది. దయచేసి గవర్నమెంట్ రైతులను ఆదుకొని మరి రైతు భరోసాను వారు త్వరగా వేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. వేసి అందరికీ ఆదుకోవాలని కూడా ఆశిస్తున్నాం.